ఆస్వాల్డ్ చాంబర్స్ అనే భక్తుడేమన్నాడంటే, అన్ని హద్దులకు మించి దేవుడు నన్ను ప్రేమించాడన్న ఎరుక ఈ లోకంలోనికి వెళ్ళి ఇతరులను అదే విధంగా ప్రేమించేటట్లు నన్ను బలవంత పెడుతుంది అని. అవునండి, దేవుడు సముద్రానికి హద్దులు ఏర్పరిచాడు కానీ మనిషి ప్రేమకు హద్దులు ఏర్పరచలేదు. అలాగే దేవుడు హద్దులు లేని ప్రేమతో మనుషులమైన మనల్ని ప్రేమించాడు. కానీ మనుషులమే మనం కొన్ని హద్దులు పెట్టుకుంటున్నాం ఇతరులను ప్రేమించడానికి. కాబట్టి దేవుడు చూపిన ప్రేమను మనం కూడా చూపించాలి. కొన్నిసార్లు మనం ప్రేమించినా కూడా అవతలి మనుషులకు ఆ ప్రేమను పొందుకునే అర్హత లేకున్నా దేవుని ప్రేమను బట్టి మనం ఇతరులను ప్రేమించేవారిగా ఉండాలి.